ఎందుకో తెలియకుండానే మనందరం బాగా తిన్నాక కునికేస్తాం. ఒకవేళ కునుకేయడం కుదరకపోతే ఊగుతూ జోగుతూ ఉంటాం. తిన్న ఆహారానికి, మగతికి, మత్తుకి, నిద్రకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. మనకు తెలియని విషయం ఏంటంటే మెదడు పనిచేయాలంటే ఆహారం యొక్క అవసరం అంతగా ఉండదట. కాకపోతే మెదడు చురుగ్గా ఉండడానికి 20% ఆక్సిజన్, కొంచెం గ్లూకోజ్ మాత్రం ఖచ్చితంగా కావాలి. ఇక మనం తిన్న ఆహారం చేసే పని గప్చుప్పుగా మత్తుగా మన మెదడుని నిద్రపుచ్చడమే అంట. నిజానికి మనం గమనించినట్లయితే పొట్ట నిండా తిన్నాక మనం చేసే ప్రతి పని మీద చాలాసేపు దాని ప్రభావం ఉంటుంది. అవునా కాదా? ఊగుతూ జోగుతూ ఉంటాం కదా. దీనికి గల కారణం మాత్రం మెదడుకి రక్త సరఫరా అనేది తిన్నాక బాగా తగ్గుతుంది. ఈ రక్త సరఫరా తగ్గడానికి కారణం ఏంటంటే ఫుల్గా తిన్నాక అది జీర్ణం లేక డైజెస్ట్ కావాలి కదా. అలా జీర్ణం అయితేనే తిన్న ఆహారంలో ఉన్న పోషకాలు శరీరానికి ఉపయోగపడతాయి. ఇదంతా జరిగేది రక్తం చేసే పని వల్లే. బాగా తిన్నాక రక్త ప్రసరణ అనేది అన్నవాహిక చుట్టూ ఎక్కువగా జరుగుతుంది. అలాంటప్పుడు ఎక్కువ రక్తం అన్నవాహికకు చేరుతుంది. ఇక మెదడుతో సహా శరీరంలోని మిగిలిన భాగాలకు రక్త సరఫరా చాలా తక్కువగా జరుగుతుంది. అందువల్ల మెదడు పూర్తి స్థాయిలో పనిచేయలేదు, రిలాక్స్ అయిపోతుంది. తిన్నాక ఆహారం జీర్ణక్రియలో ఒక దారికి వచ్చేదాకా ఈ ఊగడం తోగడం తప్పదు. అయితే ఒకటి గమనించారా ఎప్పుడైనా? బాగా పీకల దాకా కుమ్మినప్పుడు ఈ సిచ్యువేషన్ని మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. అంతేకాని ఆహారం తిన్న ప్రతిసారి కాదు. ఏదైనా food లైట్గా తీసుకున్నప్పుడు ఈ ఊగుతూ తూగడాలు అంతగా ఉండవు. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.